బండి కారు.
దంచి అన్నం వండుకొని తినేవాళ్ళంట.
అందుకని ఇప్పుడు బయలుదేరినాము, వస్తా ఉన్నాం.
ఎవరు వదినా?
మా అమ్మ మా నాయన వాళ్ళు కానీ అందరూ అప్పటికప్పుడు వడ్లు దంచి అన్నం వండుకొని తినేవాళ్ళంట వాళ్ళు.
ఓకే. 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 మేము వడ్లు దంచేది తెలీదు కానీ బియ్యం ఏరుకొని
అంత వడ్లు దంచి చేత కాదంటే కూడా మా నాయనమ్మ
ఖాళీ తాడుతుంది.
బియ్యం చెరిగి ఏరుకొని తినేవాళ్ళు.
అదే.
అందరూ తిడతా ఉంటే నేను నేర్పిస్తారా అమ్మాయి అని మా అమ్మ దంచుతా
అమ్మా నిన్ను తీయలేదమ్మా.
అదే కారు ఫోర్ జ్యూస్.
ఉంటే కూర్చొని పట్టుకొని దంపించి చేసిందంట.
చూడండి ఫ్రెండ్స్, ఎంత కష్టపడ్డారు కదా అప్పుడు వాళ్ళు. మనం ఇప్పుడు బియ్యం డబ్బాలు, మేము మా
ఏమి
ఆమెది
ఏదో ఇక మన బంధువులు కాబట్టి
హయాంలోనే ఏరుకునే వాళ్ళం లేదా, ఇప్పుడు ముంచి పోయడమే.
నీ అకౌంట్ కావాలా?
ఏదో ఒకటి అంటుంటారని వస్తాను.
ఇప్పుడు రాళ్ళు కూడా ఉండవు.
మా అమ్మ అయితే పేపర్ వేసుకొని ఏరేది ఓదర్లు
రాళ్ళు కూడా ఉండవు. అవును,
బోర్డు మీద
ఒడ్లు రాళ్ళు అన్నీ.
మేము కూడా గచ్చు మీద వేసుకుని ఏరేవాళ్ళం.
నీ ఉందా?
అట్ట దంచి ఆ ఒడ్లు దంచేటప్పుడు మా నాయనమ్మ ఏలు
ఇప్పుడేం లే, బియ్యం డబ్బాలో గ్లాస్తో ముంచి పోస్తారు.
అవును.
కూడా నలగొట్టేసిందంట.
అయ్యో
అయ్యయ్యో!
పాలేమ్మా అయితే అయింది, వాళ్ళందరూ తిడుతున్నారు, నువ్వు దంచమ్మా నేర్చుకో అమ్మా అని చెప్పి నేర్పించిందంట.
అయ్యో,
అట్ట కష్టపడి చేసుకొని తినేవాళ్ళు.
చెయ్యి
ఏంది వదినా మీ ఊరా ఉయ్యాల అవుతుంది కారా?
ఏం అంత బెండ్ అవుతుంది?
ఎలాగో మనం ఇంట్లో ఉయ్యాల ఊగం కదా.
ఇటు ఇటు చూపించు లతమ్మ, బాగుంది
అటు చూపించు.
రబ్బరా?
ఊరు ఊరు. ఇందాక ఇది పోయింది, చిన్న గుడిసె
గుడిసెలు బోల్డ్ వస్తాయి అక్కడ.
కొంచెం ముందు.
రౌండ్గా ఉంది అది.
బో రచ్చబండ తెలుసు కదా.
ఇదే ఇదేనమ్మా ఇదే.
రచ్చబండ ఏదన్నా ఇదో గుడి కూడా ఉంది, కొత్తగా కట్టినట్టున్నారు గుడి.
ఇదే. రెండు కొట్టు కొంచెం ముందు. ఇట్లా ఇట్లా ఉంటా
అదిగో ఏమలమ్మ ఆడే ఓ ఈ పక్క చూడు ఏమలమ్మ.
ఉండు.
ఇది వాళ్ళ ఇల్లేనా?
అదిగో ఆమంటే అండి విమలమ్మ అంటే మా వదినకి
ఇటు పెట్టు.
ఏమొద్దు
అక్క. అక్క
ఇంకా కనపడలేదట దానికి అద్దంలోని.
వచ్చేసాం ఫ్రెండ్స్ మా
చాలు
ఎవరు అనుకొని పోతున్నాను.
వదిన వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి.
చాలు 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 చాలు, ఓకే.
మీరేనా అని.
చాలా ఏళ్ళైందంట మా వదిన వచ్చి, అంటే వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు లేరు కదా, అందుకని చాలా సంవత్సరాలు.
చాలా ఉంటాయేమో లోపల చూడండి.
నాకైతే చాలా ఆనందంగా ఉంది చూడండి మా వదిన వాళ్ళ అమ్మ వాళ్ళ
ఉంటాయి. ఇటు కాదు కదా.
ఇటు కాదు,
ఇంటికి వచ్చామని.
హాయ్ ఫ్రెండ్స్, మా నానమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం ఫ్రెండ్స్.
చూడు చూడు ఎన్ని సంవత్సరాలు అంతే కదా ఫ్రెండ్స్, ఎవరికైనా అలానే ఉంటుంది. మరి ఊరైతే పల్లెటూరు అయినా ప్రశాంతంగా ఉంది, స్వచ్ఛమైన పల్లెటూరు గాలి, పల్లెటూరు వాతావరణం. గుడి చూడండి ఎంత బాగుందో, చిన్నదిగా అయినా ముచ్చటగా. ఏం గుడి ఇది?
వినాయకుడి గుడిమా.
వినాయకుడు కొత్తగా కట్టారా?
కొత్తగా కట్టారు.
ఎన్ని సంవత్సరాలైంది కొత్తగా పెయింట్?
ఇంకా ఓపెన్ చేయలేదమ్మా. ఈ నెల రేపు నెలలో ఓపెన్.
ఆహా. ఇలాంటి ఆవులు అయితే మనకు అసలు కనిపించట్లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు అంతా హైబ్రిడ్ జెర్సీ ఆవులు అవి కనిపిస్తుంటాయి. ఇప్పుడు ఇదైతే నాటు దేశీ ఆవు అంటారు కదా, ఆ ఆవు ఇది గోమాత. గోమాతకు ఒకసారి దండం పెట్టుకుంటాం ఫ్రెండ్స్.
పొడుస్తుందండి ఫ్రెండ్స్. ఇదో తోక కాడ పెట్టుకోవాలి దండం నిజంగా అయితే. నాకైతే భయం వేస్తుంది. ఆంటీ చెప్పారు పొడుస్తుందమ్మా అని, అందుకనే ఎందుకు వచ్చిందిలే. అది చూడండి అటు సైడ్ అవి పొట్టేళ్ళు, మేకలు. చూడండి వాళ్ళందరూ ఎంత హ్యాపీగా ఉన్నారు. మా వదిన చూడండి.
నిన్ను చూసి ఆపేసిన.
ఇప్పుడు
మా వదిన అయితే ఇల్లు కూడా మర్చిపోయింది ఫ్రెండ్స్, ఎప్పుడో వచ్చిందంటే ఎన్ని సంవత్సరాలు అయిందో.
కాదమ్మా, అక్కోళ్ళ ఇంటికి పోయేసమ్మ.
అట్లా పోయా ఆడ.
నా పాప ఉందన్నావు కదా,
అయ్యో అటు పోయా. మా చూడు, నిన్న
మళ్ళా చూడు.
మీ ఇంటికి వచ్చింది మా పెదమ్మ కూతురు.
చూస్తున్నా. నేను రాలేదు కానీ పెళ్ళప్పుడు అమ్మ లేకపోతే బాగా పెరమ్మను ఒకసారి వచ్చినారమ్మా మన ఇంటికా.
ఎవరు? ఇది ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది, ఇంకా ఓపెన్ కాలేదండి ఫ్రెండ్స్. కానీ బాగుంది కదా ముచ్చటగా గుడి. కరేపాకు చెట్టు చూడండి. మనకేమో కరేపాకు అక్కడ షాప్లో కొనుక్కుంటే ఒక స్మెల్లే ఉండదు. కరేపాకు వదినా కరేపాకు చూడట్టుందో మన ఇంట్లో వీళ్ళ ఇంట్లో ఉందా కోసుకో. అది చూడండి, అది పల్లెటూరులో ఎక్కువ ఉంటాయి ఈ దాసాని పూలు అయితే, చాలా బాగుంటాయి దేవుడికి పెడితే కూడా. మా ఇంట్లో కూడా ఉన్నాయి అప్పుడు. లాగా వస్తుంది చెట్లలో పూలు చూడండి ఫ్రెండ్స్. నేను కానీ ఇది రోజు దేవుడు కోసుకునేదాన్ని. చూడండి అసలు ఇంత ప్లేస్లే ఉండవు ఇప్పుడైతే మనకి.
ఈ స్థలం ఎంత ఉంటే ఇల్లు అంత
ఎంత బాగా ఉంటుంది ప్రశాంతంగా. మనకి అన్ని ఇరుక్కొని ఇరుక్కొని నాలుగు గోడల మధ్యలో, మరి అపార్ట్మెంట్లు వచ్చిన కాడి నుంచి ఆ నాలుగు గోడల మధ్యలో ప్రపంచం. చూడు అన్ని పండక్కి వదిన అన్నీ బాగా తోమేసి వచ్చేసాం.
దానిమ్మ చెట్టు
కాదు కాదు దానిమ్మ.
దానిమ్మ.
బొప్పాయి పళ్ళు కాస్తున్నాయి, నిమ్మ చెట్టు, ఏంది జాంకాయలు కూడా కాస్తున్నాయి ఫ్రెండ్స్ చూడండి. పచ్చివి అయితే. ఇదే మా వదిన వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు. తెలుసమ్మ చూసారు ఎంత అందంగా ఉంది కదా. పల్లెటూరులో తులసమ్మకి ముందు పెట్టుకుంటారనమాట ఫ్రెండ్స్ చూడండి.
ఇదో చూడండి ఫ్రెండ్స్,
బాగుంది బాగుంది. అవును.
పట్టుకొని చూపి.
అదే జింక దాసాని అనేది.
మేము జీలకర్ర దాసానంట.
కాదు, జింక దాసాని.
భలే బాగుంది అందంగా అసలు. ఇట్లాంటి కొమ్మ ఒకటి. ఒరే చూడు, 3-4 పూలు లాగా షేప్.
ఇది ఒక రెక్కలో మళ్ళీ ఇట్లా డివైడ్ అయిపోయినాయి అన్ని.
చాలా బాగుంది అందంగా. ఒకటి కొమ్మ తీసుకొని పోదాం. ఇక్కడ ఏందో సందు, కరివేపాకు చెట్టు. ఇదో ఇది కూడా కొమ్మ తీసుకో. ఈ నందివర్ధనం కూడా బాగుంటుంది.
ఈయన మా తమ్ముడు.
వదిన ఇట్లా
మా పెద్ద అబ్బాయి.
అది అందుకే నాకు మా వదిన వాళ్ళ పెద్దమ్మ కూతురు.
కొడుకు వరసే.
వాళ్ళ అమ్మ పెద్దది, మా అమ్మ తర్వాత.
తమ్ముడు అవుతాడు. రంగు
మీరేం వేయరు, మేమేం వేసుకొని ఇటు చూస్తున్నాం మేము.
చూడండి, మా వదిన రంగు వేసేసి చిన్నలాగా కనిపిస్తుంది, వాళ్ళ తమ్ముడేమో పెద్దగా కనిపిస్తున్నాడు.
కొడుకమ్మాయి తమ్ముడు కాదా?
తమ్ముడు అనే వస్తుంది నాకు. కొడుకంట ఓయమ్మ.
అన్నీ అందుతాయి కదా.
ఆకు బాగా ఇట్లా మందంగా వస్తుంది, బాగా మంచి వాసన.
తులసి చెట్టు ఎండలో ఉంటే మంచిగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఏమైనా పల్లెటూరులో వాళ్ళకి ఎంత అభిమానాలు వచ్చామని ఎంత సంతోషపడుతున్నారంటే వాళ్ళు చాలా సంవత్సరాలకు వచ్చామని హ్యాపీగా ఫీల్ అవుతున్నారనమాట. దేవుడికి బాగా పెట్టుకున్నారు పూలు, రకరకాల పూలు, ఇంట్లో పెంచుకున్న మొక్కల్లో పూసిన పూలు, మందార పూలు.
రెడీగా ఉంది, మందలు ఎత్తుకోవాలి.
మా వదిన చూడండి ఎట్ట వెలిగిపోతుందో మొహం, కలకల కల అంట. అబ్బా.
కాదు, వీలైతే రాకుండా
మేము మాత్రము
అంటే శివయ్య
అయితే చిన్న ఆయన చెప్పాడంటే పళ్ళుల్ని మద్దుల్ని
పొగుడతాడు. మా చిన్నాయన కూతురు
అదే అదే కూర్చో.
పర్లేదమ్మా.
బయట ఎందుకు లోపలికి రా.
పిలుస్తున్నారు కదరా.
రామ్మా.
గాలి ఇక్కడ కదా, దాని కింద కదా
ఇట్లా పెట్టుకుంటే
ఇలా అయితే వస్తుంది.
తక్కువ వస్తుంది, మనకి బాగుంటది.
అందులో ఏంటంటే ఇప్పుడు దీనికి బీరువాకి ఫ్రిడ్జ్, టీవీ అన్నీ ఉన్నాయి కదా, ఇవి లాగేస్తే త్వరగా. ఇదైతేనే కొంచెం
మా
మళ్ళీ ఇంచొచ్చు పద, అందరూ ఇంటికాడికి అటు పోయి కనపడదు.
మళ్ళీ
పక్కన ఇల్లే వెంకటేశ్వరరావుది.
నెల్లూరుకి వెళ్ళాలా?
ఏ కాదు కదమ్మా,
నెల్లూరులోనే ఉన్నారు.
అదే అదే నెల్లూరు.
గూడూరు తప్పితే నెల్లూరు.
మీకు నెల్లూరు దగ్గర అవుతుందేమో కదా?
ఊరు కొని పోదామని వచ్చా. మళ్ళా మా అన్న లేట్ అయిపోతుంది. వాళ్ళ ఇళ్ళకి పోయే లోపల 12.
లేట్ అయిపోద్దమ్మా. మళ్ళా మన కాడి నుంచి మళ్ళా
అరుణమ్మ కూతురు అంటే కూడా అరుణ మేనత్త కూతురు చెప్పాలంటే అసలు.
ఆ! అదేలే మా నిర్మల లాగా.
మా నాయనకి అక్క కూతురు, మా అక్క కూతురు,
బాల్సే అది. ఊర్లో అట్ట పడతా ఉంటాయి.
హ్మ్. అంతా బంధువులే.
కూతురు కూతురు
వీళ్ళ నాయనమ్మ మా నాయనమ్మ అక్క చెల్లెలమ్మ.
అక్కలు చెల్లెలు
ఆ! అందరూ బంధువులే. ఎవరు పరాయి ఎవరు.
మా అమ్మకి మేనమామ లేడు నాయనమ్మ.
అవునులే. హ్మ్.
అట్టే ఉంటది.
కుమిరే వాళ్ళ నాయనమ్మ ఈమె నాయనమ్మ ఇల్లు.
బాల్స్ బాల్స్.
ఆ!
మా తాతకి ఇద్దరు పెళ్ళాలన్నమాట.
ఇద్దరు.
పాత భాష మర్చిపోకూడదు.
మాస్ మహారాణి మా వదిన.
చాలా ఇంకొంచెం పెద్ద గ్లాస్ వద్దుమా
చిన్న కప్పులేమ్మా
ఏమ్మ ఎంత పెద్ద కప్పుల్లో ఇస్తున్నారు.
చిన్న కప్పులు పెద్దయే.
Thanks వదినా.
చెప్తారు.
ఎవరి కథ?
మా అమ్మ కథ
మళ్ళీ ఒకసారి కథ వినిపించండి.
మేమంతా అంత చెప్పు ఖర్చు అవుతుంది కొంచెం.
యూట్యూబ్‌లో వస్తే ఇస్తా. అత్తమ్మ ఉంటే ఇంకా భలే ఉండేది.
ఎవరు పెళ్ళికి కానీ ఎక్కడికి తీసుకొచ్చేదిలే, వీళ్ళు అడిగి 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 తృప్తి చేసేది.
మొదటి అత్త ఇప్పుడు ఇంజావిడిగా ఉంది అత్త.
అట్టా పాపం.
అమ్మాయి మరి ఆయనకి తీసుకురాదు.
వదిన పెట్టినట్టే ఉన్నాయి.
ప్రభాకర్ అంగడికి పోయింటాడా?
ఉంది.
సరే అమ్మా.
పాప బాగుంది కాఫీ.
బాగుండాయి. అవును. కాఫీ బాగుండాయి. మా వదిన పెట్టినట్టే ఉన్నాయి.
ఇంట్లో కాదు అమ్మాయి తాగాలంట. ఊరికి పోయి వస్తుంది.
మళ్ళీ తీసుకుంటాం కొమ్మలు.
పిల్లలు కాఫీ తాగరు మాయ్,
ఈ దాసాని కొమ్మలన్నీ ఎంచుకోపోవాలి ఫ్రెండ్స్. ఇందాక చూపించాం కదా ఫ్లవరు, అవన్నీ ఒక కొమ్మ ఎంచుకోపోవాలని నిర్ణయం తీసుకున్నాం మేము.
నువ్వు కూడా తీసుకో.
దోమతెరలు అంటే పల్లెటూరులో బయట పడుకుంటారు కదా ఫ్రెండ్స్, అందుకని దోమతెరలు అమ్ముతున్నారు.
ఇదిగో సామాన్లు, పండగ సామాన్లు.
అదే అదే మేము రాగానే చూసాం.
పండక్కి చూడండి తెల్లగా సామాన్లు ఎంత బాగా దోమ పెట్టుకున్నారు.
మందారం పువ్వు అంటారు.
అందరి ఇళ్ళల్లో ఒక ట్రాక్టరు, ఒక అది ఆవులు, ఒక ఎరువు దిబ్బ, ఫ్రెష్గా బాగుంది ఫ్రెండ్స్ ఊరైతే హ్యాపీగా. నాకు కూడా పల్లెటూర్లు అంటే ఇష్టం బాగా. అది చూడండి పూలు ఎంత బాగా దాసాని పూలు పూస్తున్నాయి.
ఇవి ట్రాక్టర్కి చక్రాలు ఉంటాయి కదా అవి. పల్లెటూరు అంటేనే అవన్నీ సింబల్స్ అన్నమాట, పెట్టేసుకుంటారు. కోళ్ళు చూడండి, కోళ్ళు కూడా చూసి ఎన్ని సంవత్సరాలు అయింది. ఇది బొడ్రాయి అంటారు కదా, పోలారమ్మరాయి. ఇది నడిబొడ్డున ఉంటుంది. ఇది ఊరికి మధ్యలో. పల్లెటూరులో అంతా ప్రతి ఊర్లో అలాగే ఉంటుంది. ఇది వేరే వాళ్ళ ఇల్లు. ఏమవుతారు ఇది?
కొడుకు, చిన్న కొడుకు.
కొడుకు.
నాకు ఇద్దరు కొడుకులు, పెద్ద అబ్బాయి, ఈ అబ్బాయి.
ఆయన ఒక కొడుకు. ఆహా ఆహా. శ్రీ వెంకట సాయి నిలయం, గడ్డం గడ్డం రమణమ్మ విమల, రమణయ్య విమలమ్మ.
రమణయ్య. వాళ్ళ నాన్న అమ్మని, నేను అమ్మనే.
ఆహా
వాళ్ళ నాన్న.
ఆహా. బాగుంది ఇల్లు, కొత్తగా కట్టారా? ఇదే వీళ్ళ తులసి చెట్టు చూడండి, వీళ్ళకి బాగా కట్టేసుకున్నారు తులసి చెట్టు.
2 సంవత్సరాలు అయింది. 2 సంవత్సరాలు అయింది. 2 సంవత్సరాలు అయింది మా కట్ట.
అది చూడండి బాటిల్స్ వేసేస్తున్నారు అన్ని చెట్లు. పల్లెటూరులో అయినా కూడా అంత బాగా టెక్నికల్గా బాటిల్స్ అన్నీ కట్ చేసుకున్నారు. టేబుల్ రోజు వేస్తారు. మరి పూలు అయితే పూల సీజన్ కాదు, ఎండాకాలం అయితే బాగా పూస్తాయి పూలు. గోడకి కట్టేసుకో ఉన్నారు.